ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. సర్వోన్నతుడైన దేవుని యొక్క కృపా కనికరము మీపై ఉండునుగాక. రైట్. మరి మన సహోదరులు, ఇస్లాం సహోదరులు, మరి వారు కొన్ని విషయాల్లో మరి తెలియక అమాయకత్వంతో మరి వారు మోసపోవడం మాత్రమే కాకుండా వారు బోధించిన యొక్క బోధలు మరి చాలా విపరీతంగా ఉన్నాయి. ఒకసారి వారు మోసపోయిన బోధ ఏంటో ఒకసారి మనం చూద్దామా? రైట్.
రెండో విషయం ఏంటంటే, నేను వెళ్ళనిదే ఆ ఆదరణకర్త మీ వద్దకు రాడు. ఆదరణకర్త అంటే యేసు వెళ్ళిన తర్వాత రావాలి, యేసు ఉన్నప్పుడు రాకూడదని ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతుంది. కానీ యేసు వారు భూమి మీద ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ యేసు వారి వద్దకు వచ్చేది. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వాక్యం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండో వాక్యం. యేసు బాప్తిస్తం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ పావురం రూపంలో ఆయన మీద వాలెను. అంటే యేసువారు భూమి మీద ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ భూమి మీదకి వచ్చేది. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యేసువారు వెళ్ళిపోయిన ఐదు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చారు. కాబట్టి ఆదరణకర్త అంటే మరెవరో కాదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది.
చూశారు కదండి, మరి ఏ విధంగా ఇమ్రాన్ అలీ గారు మరి ఏ విధంగా అపార్థం చేసుకుంటున్నారో ఈ వాక్యాధారాలను బట్టి. రైట్. మరి మనం వివరంగా వాటన్నిటిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు, ఇతరులకు షేర్ చేయండి. ఇందులో దేవుని యొక్క వాక్యము మరి సత్యము మనకు ఉంది కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. రైట్. ఆదరణకర్త మరి యేసుక్రీస్తు వారు చెప్పిన ఆదరణకర్త ఎవరు అంటే, నేను వెళ్ళిన తర్వాత ఆయన వస్తాడు అని యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. అయితే మరి యేసుక్రీస్తు వారు ఉన్న రోజుల్లోనే మరి ఆయన బాప్తీసం తీసుకున్నప్పుడు ఆయన మీద పరిశుద్ధాత్మ పావుర రూపంలో మరి వచ్చి వాలినట్టు మనకు కనిపిస్తుంది కదా. కానీ యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా ఆయన వెళ్ళిన తర్వాత మరి ఏడు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత మహమ్మద్ ప్రవక్త గారు మరి వచ్చారు. కాబట్టి పరిశుద్ధాత్మ కాదు, కేవలం మహమ్మద్ ప్రవక్త గారే ఆయన చెప్పిన ప్రవక్త అని చెప్పేసి, ఆదరణకర్త అని చెప్పేసి మరి ఇమ్రాన్ సహోదరుడు అన్నారు. మనము మరి ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు అన్న సంగతి మనం వాక్యాధారంతో చూసాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి ముందు వీడియోస్ చూడాలని నేను మనవి చేసుకుంటున్నాను. రైట్. కాబట్టి ఇక్కడ మరి ముఖ్యంగా మనం తీసుకున్న అంశం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడే పరిశుద్ధాత్ముడు వచ్చాడు కదా. మరి వాస్తవానికి ఆయన ఎప్పుడు రావాలి? యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత కదా పరిశుద్ధాత్ముడు రావాల్సింది. ఇది అంశం అన్నమాట. రైట్. ఇక్కడ మన ఇస్లాం సహోదరులకు తెలియని విషయం ఏంటి అంటే, అంటే అందరికీ కాదు, కొంతమందికి బహుశా తెలిసి ఉండకపోవచ్చు. ఇలాంటి ప్రచారకులు ఖచ్చితంగా తెలిసి ఉండాలి విషయం. రైట్. పరిశుద్ధాత్ముని యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది, ప్రత్యేకమైనది.
ఆది నుండి, ఆరంభము నుండి మరి పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద వస్తున్నట్టు వెళుతున్నట్టు మనకు కనిపిస్తూనే ఉంటది. బైబిల్లో అయితే పాత నిబంధన కాలం అంతా కూడా పరిశుద్ధాత్ముడు విభిన్న రూపాల్లో రావడము, అంటే విభిన్నమైన సందర్భాలలో రావడము, ఆయన వెళ్ళడము కూడా మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారి యొక్క కాలము వరకు కూడా పరిశుద్ధాత్ముడు ఈ భూమిపైకి రావడము వెళ్ళడము అనేది సర్వసాధారణమైన విషయము అనే సంగతి ఖచ్చితంగా ఇస్లాం సహోదరులు గ్రహించాలి. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క కాలంలో కూడా పరిశుద్ధాత్ముడు మరి క్రీస్తు మెస్సయ్య అని మరి అందరికీ తెలియడం కోసము సాక్షార్థమై పరిశుద్ధాత్ముడు పావుర రూపం వలె మరి అక్కడ రావడము, అక్కడ ఆయన మీద వాలడము, సమాజానికి ప్రజలకు అక్కడ సాక్ష్యం ఇవ్వడం అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్ముని యొక్క పాత్ర ఏ విధంగా ఇప్పటి వరకు ఉపయోగించబడింది అంటే, తండ్రి మరి కొన్ని కొన్ని సమయాల్లో భూమి మీదకి పంపించాడు, కొన్ని కొన్ని సమయాలలో మరలా తిరిగి ఆయన వెళ్ళిపోవడం అనేది కనిపిస్తుంది. రైట్. క్రొత్త నిబంధనలో మరి పరిశుద్ధాత్మ యొక్క పాత్ర వ్యత్యాసంగా ఉంటుంది. పాత నిబంధన కాలం అంతా కూడా బైబిల్లో మనకి పరిశుద్ధాత్మని గురించి మరి యెహోవా ఆత్మ అని, దేవుని యొక్క ఆత్మ అని పరిశుద్ధాత్ముడు పిలువబడ్డాడు. ఖచ్చితంగా మీరు కనుక బైబిల్ స్టడీ చేస్తే మీకు అర్థమవుతుంది. యెహోవా ఆత్మగా, దేవుని యొక్క ఆత్మగా మరి పరిశుద్ధాత్ముడు పిలువబడ్డాడు. రైట్. ఇక్కడి వరకు క్లారిటీ ఉంది కదా? రైట్. అయితే మరి పలుమార్లు పరిశుద్ధాత్ముడు మరి ప్రవక్తల మీదకి రావడము, ప్రవక్తల మీద ఉండి మాట్లాడడము అనేది మనకి బైబిల్ గ్రంథంలో అనేక మార్లు మనకి కనిపిస్తూనే ఉంది. యెహోషువ విషయంలోనూ, గిద్యోను విషయంలోనూ, యెఫ్తా విషయంలోనూ, ఇలాగా విభిన్న మరి సంసోను విషయంలోనూ పరిశుద్ధాత్ముడు మరి రావడము, అక్కడ కొన్ని కార్యాలు చేయడము, ఆయన తిరిగి వెళ్ళిపోవడం కూడా మనకి అర్థమవుతుందన్నమాట. అలాగే యేసువారి మీద కూడా పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో వాలినట్టు మనం గ్రహించగలం. ఇప్పటి వరకు పరిశుద్ధాత్ముడు టెంపరీగా, తాత్కాలికంగా భూమిపైకి వస్తూ వెళుతూ వస్తూ వెళుతూ ఉండేవాడు అనమాట. అయితే మరి యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయాక పరిశుద్ధాత్ముడు పర్మనెంట్గా పర్మనెంట్గా అంటే మరి రెండవ రాకడ, యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ వరకు అయి ఉండొచ్చు, లేదంటే భూమి మీద మానవులు ఉన్నంత వరకు అయి ఉండొచ్చు. పరిశుద్ధాత్మ యుగంగా ఇది పిలువబడుతుంది. అంటే యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన టెంపరీగా కాదు, పర్మనెంట్గా భూమి మీద ఉండడానికి ఆయన పంపించబడ్డాడు అన్న విషయం కూడా మనము చూద్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనంలో మనకు ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. నేను తండ్రిని వేడుకొందును. ఏమని వేడుకుంటున్నాడు అని కనుక మనం చూసినట్టయితే, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. చూసారు ఇక్కడ ఎల్లప్పుడూ ఉండుటకై అని ఎందుకు అన్నాడు అని యేసుప్రభు వారు అంటే, ఇంతకు ముందు మరి ప్రజలందరికీ తెలిసిన విషయం ఏంటంటే పరిశుద్ధాత్ముడు వస్తూ ఉంటాడు, వెళుతూ ఉంటాడు అంతే. కానీ ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారు, ఇక్కడ ఎల్లప్పుడూ ఉండడానికి ఆదరణకర్తగా మనకు ఈ భూమి మీద మనకు ఉండడం కోసము ఆయన మరి పరిశుద్ధాత్ముని ఈ భూమి మీదకి పంపించడం అనేది జరిగింది. సో ఇప్పుడు పరిశుద్ధాత్ముడు టెంపరీగా కాకుండా పర్మనెంట్గా ఈ భూమిపైనే ఉన్నాడు. మరి భూమి మీద టెంపరీగా కాకుండా పర్మనెంట్గా ఉండడం కోసం కూడా మరి తండ్రి యొద్ద విజ్ఞాపన చేసినట్టు మనకి యేసు ప్రభు వారు విజ్ఞాపన చేస్తున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇది పరిశుద్ధాత్ముని యొక్క యుగము. కాబట్టి ప్రతిదీ కూడా పరిశుద్ధాత్ముని యొక్క కంట్రోలింగ్లో మరి ఉంటుంది అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. మరొక విషయాన్ని మనం చూద్దాం.
వేరొక ఆదరణకర్త అంటే ఒకటి కన్నా ఎక్కువ ఆదరణకర్తలు ఉండాలి, అంటే కనీసం ఇద్దరు ఉండాలి. ఇది పరిశుద్ధాత్మే అయితే ఇద్దరు పరిశుద్ధాత్మలు ఉన్నారా? లేదు. వేరొక ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ కాదని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనకి పరిశీలన ద్వారా అర్థమవుతుంది.
ఇక్కడ మరి మరొక అంశంలో ఏ విధంగా పొరపాటు పడ్డారు మన సహోదరులు అంటే మనం ఇక్కడ గమనించాలి. వేరొక ఆదరణకర్త అంటే ఒకరికంటే ఎక్కువగా, అంటే కనీసం ఇద్దరుగా ఉండాలి. మరి ఇక్కడ ఆదరణకర్త కనుక పరిశుద్ధాత్మ అని మీరు అంటే మరి ఇద్దరు పరిశుద్ధాత్మలు ఉన్నారా? లేరు కదా. కాబట్టి ఆ ఆదరణకర్త అంటే ఎవరో కాదు, మా మహమ్మద్ ప్రవక్త గారే అని చెప్పేసి సహోదరులు మరి అపార్థం చేసుకుంటున్నారు. రైట్. అంటే ఇక్కడ ఇద్దరు ఆదరణకర్తలు ఉన్న ఉండాలి అంటే ఇద్దరు పరిశుద్ధాత్మలు ఉండాలి అనా? అంటే ఇక్కడ కనీసము మనకి ఇద్దరు ఆదరణకర్తలు మనకి కావాలి. ఈ ఇద్దరు ఆదరణకర్తలు మరి ఎవరో ఒకసారి చూద్దామా? ఇద్దరు మాత్రమే కాదు, బైబిల్ చెబుతుంది మనకి ముగ్గురు ఆదరణకర్తలను చూపిస్తుంది. చూద్దామా? ఇప్పుడు వేరొక ఆదరణకర్త అంటే ఇద్దరు ఉన్నారని చెప్పి అడుగుతున్నారు కదా. ఆదరణకర్త మరి ఇద్దరి కంటే ఎక్కువగా మరి ముగ్గురు మనకు బైబిల్లో కనిపిస్తున్నారు. ఒకసారి వారెవరో కూడా మనం చూద్దాం. నెంబర్ వన్, ఇక్కడ ఆల్రెడీ మనకు పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా మనకు ప్రూవ్ అయింది కాబట్టి ఇక్కడ ఒక పర్సన్ ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్ముడు అనే సంగతి మనకి అర్థమవుతుంది. మరి రెండవ ఆదరణకర్త ఎవరో కూడా మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో కనుక మనం చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడు భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు, చూసారా, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఆయన మీద పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఇక్కడ మనకి పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. కాబట్టి పరిశుద్ధాత్మతో నిండిన సిమియోను మరి ఇక్కడ యేసు ప్రభు వారు అంటే బాలయేసుని పట్టుకుని మాట్లాడడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నారంట? ఇశ్రాయేలీల యొక్క ఆదరణకర్త కొరకు, ఆదరణ కొరకు మరియు వీరు కనిపెట్టి చూసిన వారిలో సుమెయోను కూడా ఒక వ్యక్తి అన్నమాట. సుమెయోను చెబుతున్నాడు ఇక్కడ వేరొక ఆదరణకర్త కొరకు.
అంటే ఇక్కడ మనకి ఎవరు ఈ ఆదరణకర్త అంటే సుమెయోను ఎవరి కోసం ఎదురు చూస్తూ ఈ మాటలు మాట్లాడాడు? మెస్సయ్య. ఆ మెస్సయ్య ఎవరు అంటే ఆదరణించువాడు, ఇశ్రాయేలులను ఆదరించువాడు అన్న సంగతి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఆయన కూడా ఒక ఆదరణకర్త. అంటే మెస్సయ్య ఆదరణకర్త అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. సో ఇక్కడ రెండో వ్యక్తిగా ఆదరణకర్తగా మరి యేసుక్రీస్తు వారు కూడా మనకి కనిపిస్తున్నారు. కాబట్టి అందుకే యేసుప్రభు వారు ఏమంటున్నారు? వేరొక ఆదరణకర్తను పంపిస్తారు అని అంటున్నారు కదా. సో ఇక్కడ మనకి ఇద్దరు ఆదరణకర్తలు వచ్చారా లేదా? వచ్చారు. అలాగే మరి మరొక ఆదరణకర్త కూడా బైబిల్లో ఉన్నాడు. చూద్దాం ఒకసారి. రైట్, రోమా పత్రిక, రోమీయులకు వ్రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఆరో వచనం గనక మనం చూసినట్టయితే, ఆదరణకు కర్తయగు దేవుడు, అండర్లైన్ చేసుకోండి, ఆదరణకు కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుని పేరు కూడా మరి ఆదరణకర్తగా మనకు కనిపిస్తుంది. అంటే తండ్రి అయిన మరి యెహోవా దేవుడు కూడా ఆదరణకర్తగా మనకు కనిపిస్తున్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా ఆదరణకర్తగా మనకు కనిపిస్తున్నారు. పరిశుద్ధాత్మ ఇక్కడ ఆదరణకర్తగా మనకు ఇక్కడ కనిపిస్తున్నారు. మీకు మరొక విషయం చెప్పనా, ఇక్కడ చాలా థ్రిల్లింగ్ విషయం చెప్పనా, గమనించండి. ఇక్కడ ఆదరణకర్త అని ఇక్కడ వీరందరికీ ఈ ముగ్గురికి ఒకే పేరు ఉంది కదా, ఆదరణకర్త అని. చూద్దాం ఇక్కడ. అయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా ఉంటది. ఇక్కడ ఏమని? పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమయ్యున్నలాగున వారును ఏకమయ్యుండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమును వారిని, ఏమంటున్నారు ఒకసారి చూడండి, నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఆదరణకర్త అయిన దేవుడు తన నామమును తన కుమారుడికి కూడా, అంటే యేసుక్రీస్తు వారికి కూడా ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ ఆదరణకర్తగా పిలువబడ్డాడన్న విషయం మనకు అర్థమవుతుంది. తండ్రి కుమారుడు ఎలాగ ఏకమై ఉన్నారో మరి అలాగే వీరి మధ్య ఐక్యత ఉన్నట్లు మరి వీరి విషయంలో మరి ప్రభువారు ప్రార్థిస్తున్న సందర్భంలో చెప్పిన మాట ఏమని? తండ్రి, నీవు నీ నామమును నాకు ఇచ్చావు. అంటే ఆ ఆదరణకర్త తన నామమును కుమారుడికి కూడా ఇచ్చాడు. ఆయన కూడా ఆదరణకర్తగా మనకు కనిపిస్తున్నాడు. అలాగే మరి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయములో మరి ఇరవై ఆరో వచనం కూడా మనం ఎంతో స్పష్టంగా ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనించవచ్చు. ఏంటని? ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమని చెప్తున్నారో చూసారా? ఆదరణకర్త అంటే ఎవరు కాదు, నా నామమున పంపబోతున్న మరి పరిశుద్ధాత్మ ఆయనే ఆదరణకర్త అని ఇక్కడ మరి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అంటే తండ్రి అయిన దేవుని పేరు ఆదరణకర్తగా కనిపిస్తుంది. ఆ యొక్క ఆదరణకర్త అనే పేరును కుమారుడికి ఇచ్చాడు. అదే పేరును కుమారుడు మరి పరిశుద్ధాత్మకి మరి ఆదరణకర్తగా ఆయన భూమి మీదకి పంపిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఒకే ఒక ఆదరణకర్త కాదు, ముగ్గురు ఆదరణకర్తలుగా మనకు కనిపిస్తున్నారు. ఆ ముగ్గురికి ఒకే నామము కలిగి ఉంది, అది దేవుడిచ్చిన నామము ఆదరణకర్త. ఓకే, చూశారు కదా ఎంత స్పష్టంగా పరిశుద్ధాత్ముడే ఆ ఆదరణకర్త అని మనకి అర్థమవుతుందో. వేరొక ఆదరణకర్త అంటే ఇద్దరు ఉండాలి కదా అని చెప్పి అనుకున్నారు సోదరా, ఇక్కడ ముగ్గురు ఆదరణకర్తలు కనిపిస్తున్నారు. Okay right. మరి చూసిన వీక్షకులందరూ కూడా మరి వాస్తవాన్ని, సత్యాన్ని అర్థం చేసుకుంటారని, మీరు గ్రహించిన సత్యమును మరి ఇతరులతో షేర్ చేసుకుంటారని నేను మనవి చేసుకుంటున్నాను, ఆశిస్తున్నాను. Thank you. అందరికీ వందనాలు.